హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel అండి. ప్లీజ్ చూసిన వాళ్ళు, ఈ వీడియో చూసిన వాళ్ళు మీకు ఇన్ఫర్మేషన్ నచ్చితేనే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం నాకు కూడా హెల్ప్గా ఉంటుందండి, చేయడానికి వీడియోలు చేయడానికి ఇంట్రెస్ట్గా ఉంటుంది. వీడియో ఏంటంటే కీ రిజిస్టర్ నెంబర్ గురించి ఇంకా డౌట్లు అడుగుతూనే ఉన్నారండి. కీ రిజిస్టర్ నెంబర్ అనేది అంతకుముందు 3 మంత్స్ బియ్యం పోయకముందు కన్ఫామ్గా 1 మంత్ 1.5 మంత్ వరకు ఖచ్చితంగా వచ్చేదండి. కాకపోతే 3 మంత్స్ బియ్యం పోసారు కదండి ఇప్పుడు, అందుకే మీకు లేట్ అవుతుంది. August 25th and September 25th దాకైతే మీరు వెయిట్ చేయాల్సిందేనండి. ఇప్పుడు జూన్ 2 తర్వాత అప్రూవ్ అయిన ఎవరికైనా సరే మీకైతే కీ రిజిస్టర్ నెంబర్ రావడానికి అయితే ఖచ్చితంగా ఆగస్టు సెప్టెంబర్ అయితే పడుతుందండి. ఎవరు ఆందోళన చెందకండి, ఖచ్చితంగా కార్డు అప్రూవ్ అనే వచ్చాక కార్డు అయితే ఎటు పోదండి. కీ రిజిస్టర్ నెంబర్ అయితే ఖచ్చితంగా వస్తుందండి. కొంచెం వెయిట్ చేయండి. August 25th September 25th లోపు అయితే ఖచ్చితంగా మీకు కీ రిజిస్టర్ నెంబర్ అయితే వస్తుందండి. 3 మంత్స్ బియ్యం పోసారు కదా, అందుకే లేట్ అవుతుందండి. లేకపోతే అందరికి ప్రతి ఒక్కరికి అప్రూవ్ అయిన ప్రతి ఒక్కరికి కీ రిజిస్టర్ నెంబర్ అయితే ఖచ్చితంగా వస్తుందండి. ఎవ్వరు ఆందోళన చెందకండి. Pending at inspector, pending DCSO అని కామెంట్ చేస్తున్నారండి. pending వస్తే ఏం చేయాలంటే pending ఎట్ inspector అని వస్తే ఖచ్చితంగా అది ఎంఆర్ఓ ఆఫీస్లోనే ఆగిందనండి. వార్డ్ ఆఫీసరు అసలు ప్రాసెస్ స్టార్ట్ చేయకుండా ఉంటే pending ఎట్ inspector అని వస్తుందండి. అదే pending ఎట్ ఎంఆర్ఓ వస్తే ఎంఆర్ఓ దగ్గర ఫైల్ ఉండి ఇంకా ముందుకు పోలేదని అంటే అర్థం. pending ఎట్ డీసీఓ వస్తే డీసీఎస్ఓ ఆఫీస్కి వెళ్ళి అడగండి. 1 మంత్ దాటితే వెళ్ళండి, 1 మంత్ లోపు అయితే వెళ్ళకండి. ఎందుకంటే ప్రాసెస్ ఉంది కాబట్టి అందరు చేసిన ఇప్పుడు దాదాపుగా అందరికీ 15 డేస్ లోపే కార్డు అయితే అప్రూవ్ అవుతుందండి. మీకు లేట్ అవుతుందంటే ఏదైనా ప్రాబ్లం అయి ఉంటేనే లేట్ అవుతుందండి. డీసీఎస్ఓ ఆఫీస్లో ఒకవేళ బాగా రోజుల నుంచి డీసీఎస్ఓనే pending ఎట్ డీసీఎస్ఓనే వస్తుందంటే కంపల్సరీగా మీ కార్డులో ఏదో ప్రాబ్లం ఉందని, డిలీట్ మీ ఓల్డ్ రేషన్ కార్డులో మీ నేమ్స్ డిలీట్ కాలేదు కానీ కాకపోవచ్చు. ఒకవేళ ఏదన్నా ప్రాబ్లం ఉంటేనే అక్కడ ఆగుతుందండి. ఒక DCSO office pending at DCSO అని పడితే మాత్రం 1 మంత్ దాటితే మాత్రం ఒకసారి మీ ఏ డిస్టిక్ అయితే ఆ డిస్టిక్ కలెక్టరేట్లో డీసీఎస్ఓ ఆఫీస్ ఉంటుందండి. అక్కడికి వెళ్ళి కలవండి, మీ డౌట్ అన్నీ క్లియర్ చేస్తారు వాళ్ళు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు అప్డేట్ లేని రేషన్ కార్డులు అన్నీ డిలీట్ చేస్తున్నారండి. అప్డేట్ లేని ఏంటంటే ఇప్పుడు అంతకుముందు దొడ్డు బియ్యం పోసినప్పుడు వాళ్ళు అసలు రేషన్ కార్డు ఉండి కూడా బియ్యం తీసుకోలేని వాళ్ళు ఉన్నారు కదా, తీసుకొచ్చుకోలేదు వాళ్ళు. 3 months 4 months 6 months అది కంటిన్యూగా తీసుకోకుండా వాళ్ళు ఉండిన వాళ్ళవి డిలీట్ చేస్తున్నారండి. కాబట్టి మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే బియ్యం తెచ్చుకోమని చెప్పండి, లేకుంటే వాళ్ళ రేషన్ కార్డులు డిలీట్ చేస్తున్నారండి. మళ్ళీ 2 lakhs above అంటే ఇప్పుడు మన అర్బన్లో 2 lakhs above income ఉన్న వాళ్ళవి కూడా తీసేస్తామని అంటున్నారండి. అది ఎలా చేస్తారో అయితే మనకైతే తెలియదండి, చూడాలి. కొత్త రేషన్ కార్డులు ఇస్తామని న్యూస్ వస్తుంది కదండి. సీఎం గారు జూలై 14న స్టార్ట్ చేస్తామని అంటున్నారు. కొత్త రేషన్ కార్డులు అయితే అందరికీ ఇస్తారండి. కామన్గా మీ పేరు ఉందో లేదో తెలుసుకోండి అని అయితే ఏముండలేదండి, అందరికీ రేషన్ కార్డులు అయితే వస్తాయండి. ఇప్పుడు ఈ కీ రిజిస్టర్ గురించి అయితే pending inspector అయినా, డిసిఎస్ఓ అయినా, ఎంఆర్ఓ అయినా అన్ని డౌట్లు అయితే మీకు క్లియర్ అయినాయని నేను అనుకుంటున్నానండి. కొత్త రేషన్ కార్డు కూడా జూలై 14న పంపిణీ జరుగుతుందని న్యూస్లో చెప్తారు కదండి, అది అందరికీ తెలిసిన విషయమే. ఇవైతే మీకు డౌట్ క్లియర్ అయిందని అనుకుంటున్నానండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ ఫుల్ వీడియో అయితే చూడండి, నాకు కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుందండి. Thanks for watching అండి. ఓకే అండి, బాయ్ బాయ్.